ఆకాశాల్లో సగం, అవకాశాల్లో సగం. అక్కడా ఇక్కడ అని కాదు, ఎక్కడైనా ఎందులోనైనా పురుషులతో సమానంగా మహిళలు దూసుకెళ్తూ సత్తా చాటుకుంటున్న ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ మహిళలకు ప్రవేశం లేని ప్రాంతాలు, వారు అడుగుపెట్టిన ప్రదేశాలు ఇంకా ఉన్నాయి. అనేక కారణాలతో పురుషాధిక్యాన్ని కొనసాగిస్తున్న విచిత్రంగా ఉన్నా ఇక ముందు కూడా కొనసాగిస్తామంటున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రపంచ ప్రజాస్వామ్య అగ్రదేశం అమెరికాలో పురుషాధిక్యం కొనసాగుతున్న ప్రాంతం మేరీల్యాండ్. అమెరికాలోని మేరీల్యాండ్లో బర్నింగ్ రీ క్లబ్ ఉంది. ఇది ఒక గోల్ఫ్ క్లబ్. ఇందులో కేవలం పురుషులకు మాత్రమే ప్రవేశం, మహిళలకు నో ఎంట్రీ. ఇక్కడకు ప్రతి అమెరికా అధ్యక్షుడు, ప్రధాన న్యాయమూర్తికి సభ్యత్వం ఇస్తారు. అయితే ఇప్పటి వరకు ఏ మహిళ కూడా ఈ క్లబ్లోకి ప్రవేశించలేదంటే ఆశ్చర్యం కలిగించినా ఇది నిజం. ఇది పూర్తిగా పురుషాధిపత్య క్లబ్. దీని సంప్రదాయాలు కూడా పురుషులకు అనుకూలంగానే ఉంటాయి. అణుబాంబు దాడి జరిగినా కోలుకోని ప్రపంచ దేశాలను సవాల్ చేస్తున్న జపాన్ దేశంలోనూ పురుషాధిక్యం కొనసాగించే ప్రదేశాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనది ఒకినోషిమా అనే దీవి. ఈ దీవిలో కూడా మహిళల ప్రవేశం పూర్తిగా నిషేధం. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదల్లో దీన్ని ఒకటిగా గుర్తించిన మహిళలకు ప్రవేశానికి నో చెబుతున్నారు. ఎందుకంటే షింటో సంప్రదాయాల ప్రకారం మహిళలకు ప్రవేశం ఉండదని చెబుతారు. షింటో సంప్రదాయం బౌద్ధమతం, కన్ఫ్యూషియనిజం, చైనీస్ వంటివన్నీ కలిపిన మిశ్రమం. ఈ సాంప్రదాయాన్ని ఇక్కడ ప్రజలు ఖచ్చితంగా పాటిస్తారు. ఆ దీవిలోకి ఒక్క మహిళను కూడా అనుమతి ఇవ్వరు. గ్రీస్లోని మౌంట్ అత్తోస్ అనే కొండ ప్రాంతంలో కూడా మహిళలకు నో ఎంట్రీ. గత 1000 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి ఒక్క మహిళ కూడా వెళ్ళలేదు. మహిళల ప్రవేశాన్ని పూర్తిగా నిషేధించిన ప్రదేశం ఇది. ఇక్కడ ఎన్నో ఆర్థోడాక్స్ చర్చిలు ఉంటాయి. అలాగే 100 మంది దాకా ఆర్థోడాక్స్ పురుషులు మరియు 10 మంది నాన్ ఆర్థోడాక్స్ పురుషులు ఉంటారు. వాళ్ళకి మాత్రమే ఇందులోకి ప్రవేశం ఉంటుంది. ఇది ఒక పురాతన సాంప్రదాయం ప్రకారం నడిచే చర్చి. ఆతోస్ పర్వతంపైకి మహిళల ప్రవేశం పూర్తిగా నిషిద్ధం. మన దేశంలో కూడా మహిళలకు ఎంట్రీ లేని ఏకైక ప్రదేశం కేరళలోని ప్రసిద్ధ శబరిమల ఆలయం. ఆ ఆలయం ప్రాశస్త్యం, విశిష్టత, ముఖ్యంగా అయ్యప్ప స్వాముల దీక్ష గురించి అందరికీ తెలిసిందే. 50 ఏళ్లు దాటిన మహిళలు, 10 ఏళ్లలోపు ఆడపిల్లలు మాత్రమే ఇందులోకి ప్రవేశించవచ్చు. 10 నుంచి 50 ఏళ్లలోపు మహిళలు ఈ గుడిలోకి ప్రవేశించరాదు. ఈ ఆలయం బ్రహ్మచారి అయిన అయ్యప్ప స్వామికి చెందినది. అందుకే ఇక్కడికి ఋతుక్రమం అయ్యే మహిళలు అడుగు పెట్టకుండా నిషేధం విధించారు.